Hitex దగ్గర ఎగ్జిబిషన్ జరుగుతుంది. న్యాచురల్ ఫార్మర్స్ అందరూ ఒక దగ్గర వాళ్ళ స్టాల్స్ పెట్టుకొని వాళ్ళకు ఏం ప్రోడక్ట్స్ ఉన్నాయో అవన్నీ డిస్ప్లేలో పెట్టిండ్రు. వాళ్ళకి వేరే దగ్గర కూడా స్టాల్స్ ఉన్నాయి. చాలా బాగా అనిపించింది ఇంత క్రేజ్ ఉండడం, ఇంత అవేర్నెస్ ఉండడం. అండ్ ఒకటి ఏంటంటే ఇక్కడ ఇప్పుడు పసుపు కానీ కారం పొడి కానీ ఇవన్నీ పండించే వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు. డిమాండ్ ఎక్కువ ఉంది, సప్లై తక్కువ ఉంది. ఆ క్యాల్కులేషన్ ఎర్రర్స్ కూడా జరుగుతున్నాయి. అండ్ కెమికల్ ఫ్రీ, నేను మాట్లాడేది కంప్లీట్ ఆర్గానిక్ అండ్ ఈ న్యాచురల్ ఫార్మింగ్లో పండించే వాటి గురించి. మామూలుగా మనకు సూపర్ మార్కెట్లో దొరికే పసుపు, కారం పొడి ఇవన్నీ రెగ్యులర్గా దొరుకుతాయి. కానీ ఈ న్యాచురల్ ఫార్మింగ్లో పండించే బియ్యం కానీ ఇవన్నీ ఒకసారి అలవాటు అయితే అబ్సెషన్ క్రియేట్ అవుతుంది. Like daily you want to have it. కానీ మనకు సప్లై చేసే వాళ్ళు లేరు. కాకపోతే ఇప్పుడు రీసెంట్గా యూత్ కూడా దీంట్లోకి వస్తున్నారు. ఇక్కడ M S C students, B S C students, agriculture background ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో పాస్ అయ్యి పాస్ అవుట్స్ అయిన వాళ్ళు, ఈ అగ్రికల్చర్ స్టూడెంట్స్ అందరూ కూడా ఒక గ్రూప్లా ఫామ్ అయి చేస్తున్నారు. అండ్ విష్ ఇన్ ఫ్యూచర్ ఇంకెక్కువ మంది చేయాలని కోరుకుంటున్నా. లైక్ కొంచెం టఫ్ అవుతుంది ఇనిషియల్ స్టేజెస్లో, but you know natural farming ఏళ్ళు గడిచే కొద్దీ ఈల్డ్ ఎక్కువ వస్తుంది, భూమిలో బలం పెరుగుతుంది. కాబట్టి అందరు దీనిలోకి వచ్చి ఇది స్టార్ట్ చేసి ఇట్లాంటి ఎగ్జిబిషన్స్ రెగ్యులర్గా కండక్ట్ చేస్తే కాంటాక్ట్స్ కూడా ఒకరిది ఒకరికి షేర్ చేసుకోవచ్చు. బాగా అనిపించింది నాకు కూడా. చాలామంది ఫార్మర్స్ కలిసిండ్రు, తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు. అంటే it was always in my blood, like my father, grandfather were into agriculture, but it was a chemical farming. But I felt like ఈ బర్రెలు, ఆవులు కానీ పంటలు ఇవన్నీ నాకు చిన్నప్పటి నుంచి నేను పొలంకి పోయేటోన్ని, అంత అలవాటు ఉంది నాకు. బట్ చదువుకొని హైదరాబాద్కి వచ్చేసి మా భూములన్నీ అమ్ముకున్నాము అక్కడ. సో అందుకు ఆగిపోయింది. అండ్ ఇప్పుడు భూములు అమ్ముకున్నాం కదా అని ఎక్స్క్యూజ్ చేయడం కన్నా భూమి లీజ్కి తీసుకొని కూడా చేయొచ్చు కదా అనిపించింది. అందుకోసం మళ్ళీ రీస్టార్ట్ చేసిన. అండ్ బాగుంది, నాకు ఇదే ఎక్కువ సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. నేను దీంట్లోకి వచ్చిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఆర్గానిక్ ఫార్మింగ్కి ఒక పర్టికులర్ ఫార్ములా అంటూ ఏం లేదు అని అర్థమైంది. లైక్ ఒక్కొక్క ఫార్మర్ ఒక్కొక్క స్టైల్లో చేస్తున్నారు. ఒకరు ఘనజీవామృతం అంటారు, ఒకరు పంచగవ్వ ద్రవ్యం అంటారు. సో డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ ఉన్నాయి స్ట్రెంగ్త్ పెంచడానికి కానీ, డిఫరెంట్ డిఫరెంట్ నీమాస్త్రం అని అవని ఇవని పురుగులు వచ్చినప్పుడు అప్పుడు వాడుతున్నారు. సో ఎవరి స్ట్రాటజీ వాళ్ళకు ఉంది, అన్ని ఎక్స్పెరిమెంట్ స్టేజెస్లోనే ఉన్నాయి. పర్టికులర్ ఇట్లా క్లారిటీగా ఇట్లనే చేయాలనేదైతే సిస్టమ్ ఏమి నాకైతే ఎక్కడ ఎవరు అంత అవేర్నెస్ ఇవ్వలేదు. అండ్ అందుకే నాకు యంగ్ ఫార్మర్స్ ఇంకా దీనిలోకి వచ్చి కొత్త కొత్త ఎక్స్పెరిమెంట్ చేస్తూ మన అగ్రికల్చర్ కాలేజెస్ ఉంటాయి కదా, అక్కడ కూడా కొత్త ఎక్స్పెరిమెంట్స్ ఇనిషియేట్ చేసి ఎట్లయితే ఎక్కువ ఈల్డ్ వస్తుంది, తక్కువ ఖర్చులో ఎక్కువ పంట రావాలి కదా, అట్లా ప్లాన్ చేయాలన్నది నాకు అనిపిస్తుంది. అండ్ నేను ఫేస్ ఫేస్ చేసిన ఛాలెంజెస్ ఏంటంటే చాలా మోసం చేస్తారు దీంట్లో. పసుపు అమ్ముతారు, అది ఉట్టిగా మందులేసి పండిస్తారు, న్యాచురల్ అని చెప్పి అమ్మేస్తారు. కారం పొడి ఇవన్నీ కూడా ప్రజలను మోసం చేస్తారు. ఎంతవరకు అది కరెక్ట్ అని మీరే ఆలోచించుకోవాలి. మోసం చేయడం ఈజీ, మోసపోయే వాళ్ళ తప్పు అంటారు, కానీ నాకు ఎప్పుడు కూడా మోసపోయే వాళ్ళ తప్పు అనిపించదు, మోసం చేసేటోళ్ళదే తప్పు అనిపిస్తుంది. సో చేయకండి, నమ్మకంతో కొంటున్నారు మీ స్టోర్కి వచ్చి ప్రోడక్ట్స్ కాబట్టి జెన్యున్గా ఇవ్వండి. సో ఛాలెంజెస్ అంటే we never expect, ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఛాలెంజ్ వస్తుంది. లైక్ పంట చేతికి వస్తున్న టైంలో పురుగు వస్తుంది. ఈ న్యాచురల్ ఫార్మింగ్ ఏంటంటే ఏ అస్త్రం వాడాలి, ఎట్లా పురుగు రాకుండా చేయాలనేది కొంచెం టిపికలే. అది ఎన్నో ఏళ్ళు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకు కూడా ఇంకా కొంచెం డైలమాలోనే ఉంటారు. వేరే పెస్టిసైడ్స్ వేసి పండించే ఫార్మర్స్ అయితే పోతారు పురుగుల మందు షాప్కి, ఏదో పురుగుల మందు వేస్తారు, కొట్టేస్తారు. దీంట్లో అట్లా ఉండదు. ఈల్డ్ కూడా అక్కడ నలభై బస్తాలు వచ్చేది, ఇక్కడ ఫస్ట్ ఇరవై బస్తాలే వస్తాయి. పెట్టుబడి ఎక్కువ అవుతుంది, ఇన్కమ్ తక్కువ అవుతుంది. అందరూ అంటారు అరే ఆపేరా, ఎందుకురా ఇవన్నీ, నీకు అవసరమా, మంచి ఏదైనా ఉద్యోగం చేసుకో, ఏదైనా బిజినెస్ వేరేది పెట్టుకో అంటారు. కానీ దీంట్లో ఒక్కసారి ఈ ఫీల్డ్లోకి దిగినాక ఇక వేరే ఏది కూడా సాటిస్ఫాక్షన్ ఇయ్యదు ఈ లెవెల్లో. అందుకోసం ఎన్ని ఛాలెంజెస్ వచ్చినా నేనైతే ఆపలేదు. అండ్ చాలామంది ఫార్మర్స్ లోపల కూడా సీనియర్ ఫార్మర్స్ ఉన్నారు, వాళ్ళు కూడా చేస్తూనే ఉన్నారు. ఇంకో ఛాలెంజ్ ఏంటంటే కూలి కూలీ పనికి వచ్చే వాళ్ళు ఒకప్పుడు వంద నూట యాభైకి వస్తుండ్రి. ఇప్పుడు అట్లా కాదు, వాళ్ళు రోజుకి మగవాళ్ళు అయితే వెయ్యి రూపాయలు పన్నెండు వందలు తీసుకుంటున్నారు, ఆడవాళ్ళు అయితే ఏడెనిమిది వందలు తీసుకుంటున్నారు. అది మామూలు ఇన్వెస్ట్మెంట్ కాదు, మనం తీయలేం కదా కలుపు అదంతా. సో కలుపు రాకుండా కొన్ని టెక్నిక్స్ ఉంటాయి, అవన్నీ ఫాలో అయితే కూలీ వాళ్ళని ఇన్వై అంటే వాళ్ళని హైర్ చేసుకోవడం అదంతా కూడా తగ్గియొచ్చు, అదొకటి. సో దీంట్లో ఎంతైనా మనం ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయొచ్చు అనిపిస్తుంది. సో మీరు అడిగినట్టు ఇప్పుడు దీంట్లో ఎట్లుంటుందంటే ఇది ఒక ఓషన్ లాంటిది. ఎంతమంది యూత్ వచ్చినా, ఎంతమంది దీంట్లో ఇన్వాల్వ్ అయినా చేయడానికి ఎంతో కొంత ఉంటుంది. అంత మెషినరీ పైన ఏం డిపెండ్ అవుతలేం. మన Indian system, agriculture system back to roots పోతే మనము మనమే చేసుకోవాల్సి వస్తుంది. సో మెషినరీ కన్నా ఎక్కువ మనం చేసేది ఉంటుంది న్యాచురల్ ఫార్మింగ్లో. సో అందుకోసము తవ్విన కొద్దీ బంగారం వస్తుంది అన్నట్టు దీంట్లో అట్లనే ఉంటుంది. ఇది ప్రాఫిటబుల్ బిజినెస్సే, నన్ను నమ్మండి. నేను కూడా ఆర్గానిక్ స్టోర్స్ పెట్టినా, ఫార్మింగ్ చేసినా, లైక్ ఇది ఎప్పుడు ప్రాఫిటబుల్ అవుతుంది అంటే you know when you whenever you are able to supply consistently and quality ప్రోడక్టే ఇస్తున్నన్ని రోజులు ఆ నమ్మకం జనాలలో ఉన్నన్ని రోజులు మీరు సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఒక్క రోజు మోసం చేస్తే ఉన్న లయబిలిటీ అంతా పోతుంది. సో ఫస్ట్ టైం నేను పండించాలనుకున్నప్పుడు the main reason was ఆ ఎగ్స్ ఉంటాయి కదా, ఈ నాటుకోడి గుడ్లకు మామూలు గుడ్లకు చాలా తేడా ఉంటుంది. ఈ గుడ్లు have an egg every day, have an apple every day అని డాక్టర్ చెప్పినట్టు గుడ్డు కూడా ప్రమోట్ చేసిండ్రు మన సచిన్ టెండూల్కర్ నుంచి అందరూ. కానీ ఆ గుడ్లు తింటే మస్తు ఎఫెక్టే అవుతుంది మనకు. అప్పుడు అనిపించింది నాటుకోడి గుడ్లు చాలా ఇంపార్టెంట్, అదొకటి. అండ్ ఆకుకూరలు కూడా అన్నిటికన్నా ఎక్కువ మందులు ఆకుకూరలకే కొడతారు. అందరూ అంటారు కదా కళ్ళు మంచిగా కనపడాలంటే గ్రీన్ leafy వెజిటేబుల్స్ తినాలి, ఆకుకూరలు తినండి అని. నాకు తర్వాత తెలిసిన విషయం వీటికి ఎక్కువ ఆకుకూరలకు మందులు కొడుతున్నారని. ఆ మందులు కొట్టకుండా ఎట్లా పండించాలో ట్రై చేసిన నేను. And first two times fail అయినాము, అది సరిగా రాలే ఈల్డ్. తర్వాత తర్వాత అర్థమైంది, ఓహో ఇట్లా చేస్తే ఈల్డ్ ఎక్కువ వస్తుందని. ఆకుకూరల్లో మెంతి కూర అండ్ పాలకూర, చుక్కకూర, బచ్చలి కూర, సో డిఫ్ తోటకూర, ఎర్ర తోటకూర ఇవన్నీ పెట్టినాము. అండ్ మ- నాకు ఇష్టం చిన్నప్పటి నుంచి జొన్న రొట్టెలు, ఆకుకూర తినడం. మా ఇంట్లో అదే ఉంటుండే. తర్వాత తర్వాత హైదరాబాద్ వచ్చినాక తగ్గిపోయింది, కానీ అది చాలా హెల్దీ ఫుడ్ అది యాక్చువల్గా. అంటే పర్టికులర్ పాలీ హౌస్లో పండించాలంటారు చాలామంది, ఆ షేడ్ అది. నాకైతే అది పర్టికులర్గా అది మోస్ట్ ఇంపార్టెంట్ అనిపించలేదు. నార్మల్గా కూడా మంచిగానే పండినాయి. సో సెగ్రిగేట్ చేసుకొని ఒక ఎకరంలా ఒక సిక్స్ పార్ట్స్ అట్లా చేసుకొని అన్ని టైప్స్ ఆఫ్ ఆకుకూరలు వేసుకున్నాము. అండ్ మంచిగా చూస్తూ అది అంటే ఎక్కువ పురుగు కూడా రాలేదు. Maybe we are lucky. And అర్థమైపోయింది నాకు, ఫార్మర్స్ కాంటాక్ట్స్ ఉన్నాయి, నాకు కొంచెం ఐడియా ఉంది కాబట్టి అట్లా కొంచెం మేనేజబుల్గానే మంచి ఈల్డే వచ్చిందండి. నేను past two and half years నుంచి ఇదే చేస్తున్నాను. సో ఎక్కడ కూడా ఛాలెంజెస్ వచ్చినాయి తప్ప ఆపేయాలనిపించలేదు. It was going good and it will go good అనే అనిపిస్తుంది. సో ఏ- ఏం లేదు, కొత్త కొత్త ఫస్ట్లోనే ట్రై చేయకుండా ఈ జుకినీ అని డిఫరెంట్గా డ్రాగన్ ఫ్రూట్ ఫార్మింగ్ కూడా చేస్తున్నారు. అది ఫుల్ ప్రాఫిటబుల్ అని స్టార్ట్ చేసిండ్రు. అందరు చేసేసరికి అది కొంచెం లాస్లోకి పోయిండ్రు. అట్లా కాకుండా క్రియేటివ్గా కాకుండా ఫస్ట్ రెగ్యులర్ ట్రెడిషనల్ వేలో, కన్వెన్షనల్ వేలో పోతే బెటర్ అనిపించింది నాకు. లైక్ ఆకుకూరలు, మామూలు కూరగాయలు, ఈ బెండకాయలు మనకు రె రెగ్యులర్గా అవసరం ఉంటాయి కదా. సో అట్లా మన టమాటాలు, మిర్చి ఇవన్నీ వేసుకుంటూ ఫస్ట్లో స్టార్ట్ చేసి తర్వాత తర్వాత ఎక్స్పాండ్ చేయొచ్చు. సో ఒక ఐదారు లక్షల ఇన్వెస్ట్మెంట్తోని చాలా, అంటే మీరు స్టార్ట్ చేసుకుంటే టూ త్రీ ఎకర్స్లో, తర్వాత మీకు ఐడియా వచ్చిన తర్వాత థర్టీ ఎకర్స్లో కూడా చేయొచ్చు. ఫస్ట్ ఎక్కువ చేయకండి, కన్ఫ్యూజ్ అయిపోతారు, మనుషులు దొరకరు, మీకు కూడా డిస్గస్టింగ్ అనిపించి ఒక దగ్గర ఇడిచిపెట్టబుద్ధి అవుతుంది. సో natural farming ఎప్పుడైనా సింపుల్గా one acre, two acres, three acres start చేసి ఎక్స్పాండ్ చేయాలి. అంటే ఫార్చునేట్లీ నాకు ఆ సందర్భం రాలేదు, because I'm a social media person. నాకు కొంచెం పబ్లిక్గా తెలుసు కాబట్టి మా షాప్కి వచ్చి తీసుకునేటోళ్ళు. ఆ ప్రాబ్లం రాలేదు. కానీ నేను కలిసిన ఫార్మర్స్కి రెగ్యులర్గా ప్రాబ్లం ఉంటుంది. వాళ్ళకు కరెక్ట్ మీడియం దొరుకుతలేదు. They cannot come from Karimnagar or Mahabubnagar or Warangal. ఇక్కడ నుంచి వచ్చి వాళ్ళు సేల్ చేయడం డైలీ కష్టము. అందుకు మా త్రూ, మా మీడియం త్రూ చేస్తుంటారు. కానీ వాళ్ళకు కూడా కరెక్ట్ అనాలిసిస్ ఉండదు కదా, ఇంత పండిస్తే ఇంత ఈ ఈరోజు అమ్ముడు పోతుంది అన్న గ్యారంటీ ఉండదు కాబట్టి వాళ్ళు చాలా స్ట్రగుల్ అవుతున్నారు. అదే బాధ అవుతుంది అప్పుడప్పుడు. ఈరోజు కూడా రామేశ్వర్ గారు ని కలిసిన, ఇచ్చోడా ఫార్మర్. సో ఆయన కూడా చాలాసార్లు అంటాడు అనమాట, ఇది కొంచెం టఫే ఉంటుందని. But now he's like happy. ఆయననే సొంతంగా ఆయన పేరు మీద అమ్ముతున్నాడు. సో మీరు చూడండి డిఫరెన్స్. ఒకప్పుడు మాకు వేరే ఆర్గానిక్ స్టోర్స్కి ఇచ్చే ఫార్మర్స్ కూడా they are able to sell their products on their own brand. అంటే మంచి డెవలప్మెంట్ అయితే ఆర్గానిక్ ఫార్మింగ్లో. ఎక్కడో దూరం చేయడం కన్నా, లైక్ కంపేర్ టు అక్కడ మనకు ఇప్పుడు నంద్యాలలో కానీ లేదా మనకు దూరం ప్లేసెస్ ఉంటాయి కదా, ఇప్పుడు జహీరాబాద్ దాటి అటు అవుట్స్కట్స్లో కర్ణాటకలో కూడా చాలామంది చేస్తుంటారు, అది బార్డర్ కాబట్టి. అండ్ డిఫరెంట్ ప్లేసెస్లో హైదరాబాద్కి దూరం చేయడానికి, హైదరాబాద్ చుట్టుపక్కల చేయడానికి అడ్వాంటేజ్ ఏంటంటే మనకు ఇక్కడ ఈజీ యాక్సెసిబుల్ ఉంటుంది. మార్కెట్కి తీసుకొచ్చి అమ్మాలన్నా కూరగాయలు ట్రాన్స్పోర్ట్లోనే ఎక్కువ ఖరాబ్ అవుతుంటాయి. అది కూడా కొంచెం లిమిటేషనే కాబట్టి ఇటు చుట్టుపక్కల చేసిన వాళ్ళకు కొంచెం యాడెడ్ అడ్వాంటేజ్ ఉంటుంది, వాళ్ళు ప్రాఫిటబుల్గా చేసుకుంటారు. సో అంటే మీరు బల్క్లో చేయాలనుకుంటే మాత్రము సిటీకి దూరంగానే చేయాలి, ఎందుకంటే లీజ్ ఎక్కువ ఉంటుంది ఇక్కడ హైదరాబాద్ చుట్టుపక్కల. లేదు చిన్న చిన్న మా ఫ్యామిలీ వరకు అట్లా చేసుకోవాలనుకుంటే ఇక్కడ చేసుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ పరంగా కూడా కొన్ని ఛాలెంజెస్ ఉంటాయి, దూరం నుంచి ఇక్కడికి రావాలంటే టఫ్ అయిపోతుంది. ఇక్కడ దగ్గరలో ఉంటే మనకు కోల్డ్ స్టోరేజ్ కానీ అదంతా ఏం అవసరం ఉండదు. ఇక మనం మనం తెచ్చుకొని ఒక క్లారిటీ ఉంటుంది మనకు ఎంత అమ్మాలి ఏమి అని. సో ఎవరికి వీలైనట్టు వాళ్ళు చేసుకోండి. పర్టికులర్గా ఇట్లా పోయి అటు ఎటో కరీంనగర్లో చేయాలని లేదు, హైదరాబాద్లో చేయాలని లేదు. మన ఫీజబిలిటీ మనకి ఎక్కడ కంఫర్టబుల్ ఉండి మన ఎక్కడ చేయగలిగితే అక్కడ చేయొచ్చండి ఇది.